చూశారు కదండి, అంకుల్ పేరు చంద్రశేఖర్ రెడ్డి, వయసు ముప్పై తొమ్మిదేళ్లు. ఐదేళ్ల క్రితం వరకు అంతా బాగానే ఉంది. ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు, చక్కని ఫ్యామిలీ, పిల్లా పాపలతో అమ్మా నాన్నతో అందరూ ఉమ్మడి ఫ్యామిలీగా ఎంతో హ్యాపీగా సరదాగా గడిచిపోయింది. కానీ ఒక యాక్సిడెంట్ జీవితాన్ని ఇలా చేసేసింది. పటన్ చెరువు దగ్గర బీరంగూడ దగ్గర జరిగిన యాక్సిడెంట్ లో తన లెఫ్ట్ లెగ్ కంప్లీట్ గా ఫ్రాక్చర్ అయిపోయింది. ఎక్కడ పడితే అక్కడ లెగ్ లో రాడ్స్ వేసేశారు. సెట్ అవుతుంది, అంత బాగానే ఉంది అని అనుకున్నప్పుడు ఇప్పటికీ పది లక్షల దాకా ఖర్చు పెట్టారు. కానీ అప్పులు మిలిగాయి, పేషెంట్ అలాగే ఉండిపోయాడు. ఇలా మంచానికే పరిమితం అయ్యాడు. గత కొన్ని రోజులుగా ఎప్పుడైతే తక్కువ అవుతుంది అని అనుకున్నాడో అప్పుడు ఈ లెగ్ లో నుంచి పస్ ఫామ్ అయ్యి అలా స్వెల్లింగ్ వచ్చేసి ఆ బాధ ఎవరికీ చెప్పుకోకుండా, అంటే త్రీ డేస్ కు ఒకసారి ఆ అందులో నుంచి ఆ పస్ తీసేస్తే కానీ నార్మల్ గా ఉండలేదు. మూడు రోజులకు ఒకసారి జరిగే ఈ ప్రక్రియ కోసం వాళ్ళు ఆ కుటుంబం అప్పులు చేసి వేలల్లో ఖర్చు పెడుతుంది. పెద్ద పాప ఇంటర్ చదువుతుంది, రెండో పాప టెన్త్ క్లాస్ చదువుతుంది, బాబు సెవెంత్ క్లాస్. ఆ ఆంటీకి అంకుల్ని చూసుకోవడంతోనే రోజంతా గడిచిపోతుంది. ఒకప్పుడు అంకుల్ మీదే ఆధారపడిన ఫ్యామిలీ అంతా ఇప్పుడు తన్ని ఎలా కాపాడుకోవాలో తెలియక ఆందోళన చెందుతుంది. తన్ని కాపాడుకోవాలని, తను తన కాళ్ళ మీద తను నిలబడితే మళ్ళీ తను తిరిగి కోలుకుంటే ఆ ఫ్యామిలీ అంతా గాడిన పడుతుందని ఆశిస్తుంది. తలా ఒక చేయి వేసి చంద్రశేఖర్ అంకుల్ని ఆదుకుంటారని, ఆ ఫ్యామిలీని ఆర్థిక పరంగా ఇటు ఆరోగ్య పరంగా కోలుకునేలా తలా ఒక చేయి వేస్తారని ఆశిస్తున్నాను.